హలో అండి, నమస్తే. Welcome to my channel Swetha spoken Hindi. ఈరోజు ఈ వీడియోలో మనం ఇంట్లో పిల్లలతో హిందీలో ఎలా మాట్లాడాలో చూద్దాం. ఉఠో. ఉఠో అంటే లే అని అర్థం. ఎవరైనా కూర్చున్నప్పుడు లేదా పడుకున్నప్పుడు లే అని చెప్పడానికి ఉఠో అని వాడాలి. ఉఠో. ఉఠో అంటే లే. మూ దోలో. మూ అంటే ముఖం, ధోలో అంటే కడుక్కో. మూ దోలో అంటే ముఖం కడుక్కో. నహాలో. నహాలో అంటే స్నానం చేయి. స్నానం చేయి అని చెప్పడానికి నహాలో. స్కూల్కి ఆలస్యం అవుతోంది అని చెప్పాలంటే స్కూల్ కే లియే దేర్ హో రహీ హై. స్కూల్ కే లియే దేర్ హో రహీ హై. తొందరగా పద. తొందరగా అంటే జల్దీ, పద అంటే చలో. జల్దీ చలో, తొందరగా పద. నీళ్ళు తాగు. నీళ్ళు అంటే పానీ, తాగు అంటే పియో. పానీ పియో. చేతులు అంటే హాత్, ధోలు అంటే కడుక్కో. హాత్ ధోలో, చేతులు కడుక్కో. హాత్ ధోలో. జూతే పెహన్లో. జూతే పెహన్లో అంటే షూ వేసుకో. జూతే అంటే షూ. బాల్ ఠీక్ కర్లో. బాల్ ఠీక్ కర్లో, జుట్టు సరిచేసుకో. బాల్ అంటే జుట్టు. జల్దీ తయారు హో జాओ, త్వరగా రెడీ అవ్వు. జల్దీ అంటే త్వరగా, తయారు హో జాओ అంటే రెడీ అవ్వు. బత్తీ అంటే లైట్, బంద్ కర్ దో అంటే ఆపివేయి. బత్తీ బంద్ కర్ దో, లైట్ ఆపివేయి. బత్తీ బంద్ కర్ దో. ఖానా అంటే భోజనం, ఖాలో అంటే తిను. ఖానా ఖాలో, భోజనం తిను లేదా చేయి. ఖానా ఖాలో, భోజనం చేయి. బిస్తర్ అంటే మంచం, ఠీక్ కర్లో అంటే సర్దుకో. బిస్తర్ ఠీక్ కర్లో, మంచం సర్దుకో. బిస్తర్ ఠీక్ కర్లో. కితాబ్ అంటే పుస్తకం, పడో అంటే చదువు. కితాబ్ పడో అంటే పుస్తకం చదువు. కితాబ్ పడో అంటే పుస్తకం చదువు.
దర్వాజా బంద్ కరో అంటే తలుపు మూసివేయి. దర్వాజా అంటే తలుపు, బంద్ కరో అంటే మూసివేయి. దర్వాజా బంద్ కరో, తలుపు మూసివేయి. కపడే అంటే బట్టలు, బదల్లో అంటే మార్చుకో. కపడే బదల్లో, బట్టలు మార్చుకో. అప్నే కపడే బదల్లో అంటే నీ బట్టలు మార్చుకో. సోనే కా సమయ్ హో గయా అంటే పడుకోవడానికి సమయం అయ్యింది, అంటే పడుకునే సమయం అయ్యింది. సోనేకా అంటే పడుకోవడానికి, సమయ్ అంటే సమయం, హోగయా అంటే అయ్యింది. సోనేకా సమయ్ హోగయా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you.